భారత రాష్ట్ర ప్రభుత్వాల అధికార పరిధిని ఎన్నవ నిబంధనలో పేర్కొన్నారు? ఏ 73వ, బి 80వ, సి 100వ, డి 162వ. కరెక్ట్ ఆన్సర్ is D 162వ. Next question, Indian Central Legislative కౌన్సిల్ను ఏర్పాటు చేసిన చట్టం ఏది? ఏ చార్టర్ చట్టం 1853, బి చార్టర్ చట్టం 1833, సి చార్టర్ చట్టం 1813, డి భారత కౌన్సిల్ చట్టం 1861. Correct answer is B charter చట్టం 1833. నెక్స్ట్ క్వశ్చన్, జాతీయ పతాక నమూనా రాజ్యాంగ పరిషత్తుచే ఎప్పుడు ఆమోదం పొందింది? ఏ 1940 ఆగస్టు 29, బి 1947 జూలై 22, C 1947 August 15, D 1960 January 26. Correct answer is B 1947 July 22. Next question, భారత రాజ్యాంగంలో మొదట ఎన్ని నిబంధనలు ఉన్నాయి? ఏ 128, బి 153, సి 147, D 395. Correct answer is D 395. Next question, USA రాజ్యాంగంలో ఎన్ని నిబంధనలు ఉన్నాయి? ఏ 7, బి 147, సి 80, D 88. Correct answer is A 7. Next question, భారత రాజ్యాంగం రచించడానికి తీసుకున్న సమయ పరిధి ఎంత? ఏ 9 డిసెంబర్ 1946 నుండి 26 నవంబర్ 1949, బి 8 డిసెంబర్ 1946 నుండి 25 నవంబర్ 1948, సి 6 డిసెంబర్ 1945 నుండి 26 డిసెంబర్ 1948, డి 12 నవంబర్ 1946 నుండి 14 నవంబర్ 1949. Correct answer is A 9 December 1946 నుండి 26 నవంబర్ 1949. నెక్స్ట్ క్వశ్చన్, రెగ్యులేటింగ్ అనగా? ఏ ఒప్పందం, బి క్రమబద్ధం, సి సంధి, డి దిగుమతి.
Correct answer is B క్రమబద్ధం. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశానికి సంబంధించి మొట్టమొదటి లిఖిత రాజ్యాంగ చట్టంగా ఏ చట్టాన్ని పేర్కొంటారు? ఏ చార్టర్ చట్టం, బి రెగ్యులేటింగ్ చట్టం, సి భారత ప్రభుత్వ చట్టం, డి పిట్స్ ఇండియా చట్టం. Correct answer is B regulating చట్టం. నెక్స్ట్ క్వశ్చన్, మొదటిగా రెగ్యులేటింగ్ చట్టాన్ని పార్లమెంటులో ప్రవేశపెట్టింది ఎవరు? A William Bentinck, B Warren Hastings, C Lord North, D William Pitt. Correct answer is C Lord North. Next question, Warren Hastings ఎప్పుడు బెంగాల్కు గవర్నర్గా నియమించబడ్డాడు? ఏ ఏప్రిల్ 13, 1772, బి మే 2, 1788, C June 2, 1798, D August 10, 1789. Correct answer is A April 13, 1772. Thank you.